శ్రీధర్ గారు, సారీ టు ఇంటరప్ట్ you, మీరు ఒక చాలా ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి పాయింట్ని రైజ్ చేశారు, సర్వజనీయమైన అంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేదని.
ప్రతిదానికి అవును. అవును.
అంటే ఇప్పుడు కొత్త లోగో చూస్తే ఒక సీనియర్ మోస్ట్ పొలిటికల్ కార్టూనిస్ట్గా మీకు ఆ భావన కలుగుతుందా?
అవును. హ్మ్. నాకు దాంట్లో వ్యతిరేకత ఏం కనిపించలేదండి.
సార్?
మొదటి దాంట్లో కనిపించలేదు, దీంట్లో కనిపించలేదు. చెప్తున్నాను కదా! మొదటిసారి చేసినప్పుడే ఇట్లాగే చేసి మన తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని పెడుతున్నాం, అక్కడ పైన రాజముద్ర ఉంటుందని చేస్తే ఎలాంటి ఎక్కడి నుంచి కూడా వ్యతిరేకత వచ్చేది కాదు. ఏమన్నా వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు, ఉంటుంది వ్యతిరేకత ప్రతిదానికి. ఇప్పుడు చెప్పాను కదా, అట్లాగే ప్రతిదానికి వ్యతిరేకత ఉంటుంది. పొలిటికల్ గా కూడా కొంత ఉంటుంది. అయ్యో మేము చేయలేనిది వీళ్ళు చేశారు కదా అనే ఇది కూడా ఉంటుంది.
Sir
ఎవరిని నేను సమర్థించట్లేదు, వ్యతిరేకించట్లేదు, కానీ బొమ్మ మాత్రం యాజ్ it is గా దాంట్లో వంక పెట్టేది ఏమీ లేదు. ముందే ఇది చేసినట్టయితే దీన్నే ఆమోదించేవాళ్ళు, తప్పకుండా ఆమోదించేవాళ్ళు. ఇది ఇప్పుడైతే ఇది చూడగానే ఇప్పుడు తాజ్మహల్ ఎవరిది అంటే యూపీ వాళ్ళది మాత్రమే కాదు కదండి, భారతదేశానికి అది.
sir exactly,
అట్లాగే కాకతీయ కళా తోరణం అందరిది, అందరు కళాకారులది, అందరిది, అన్ని ప్రదేశాలది, తెలుగు వాళ్ళది అది.
yes,
అట్లాగే చార్మినార్ అంటే కూడా అందరిది, అది ఎవరిది కాదు. అమెరికా నుంచి వచ్చిన వాడు కూడా చార్మినార్ చూడకుండా వెళ్ళడు, అది అందరిది.
exactly sir, exactly,
ఇప్పుడు తెలంగాణను ప్రతిఫలించాలి, కనిపించాలి అంటే అదొకటి తెలంగాణ అమరవీరుల స్తూపం పెట్టారు, అది ఓకే. నా మేరకైతే అట్లా అనిపిస్తుంది. కార్టూనిస్ట్ గానో ఆర్టిస్ట్ గానో చెప్పాలంటే బొమ్మ బాగుంది, చూడ్డానికి బాగుంది, అట్రాక్టివ్ గా ఉంది.
right. అంటే శ్రీధర్ గారు మీరు చెప్పిన దాంట్లో చాలా ఎగ్జాక్ట్లీ సార్, ఎందుకంటే బ్రాడర్ వ్యూ వేరు, ఇప్పుడు ప్రాంతీయ పరంగా మాట్లాడుకుంటే ప్రాంతీయ పరంగా మాట్లాడుకునే తత్వం వేరు.
అయితే కిందిది కూడా ఇంకొక విషయం.
సో ఇది ముఖ్యంగా అంటే ఆత్మని ప్రతిబింబించే విధంగా ఉండడం అనేది చాలా కత్తి మీద సాము.
అవును,
అది మీ మాటల్లో వినాలని ఉంది మరి.
ఖచ్చితంగా ఉందండి దాంట్లో. ఇప్పుడు తప్పనిసరిగా చూడగానే తెలంగాణ అనిపిస్తుంది. నా ఒక్కటే ఒక అభ్యంతరం ఏంటంటే తెలంగాణ స్తూపం కూడా గీతల్లో పెట్టాల్సింది.
సార్.
ఫోటో పెట్టేసరికి మళ్ళీ చిన్నది రిడక్షన్ చేసినప్పుడు, ఎన్లార్జ్ చేసినప్పుడు, ఎవరన్నా వేయాల్సి వచ్చినప్పుడు, కార్టూనిస్ట్ లో ఎవరో బొమ్మలు వేయాల్సి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అది కూడా రేఖల్లో చేసినట్టయితే మరింత బాగుండేది.
Okay okay ఓకే
నాకైతే అట్లా అనిపించింది. It's all right అండి, బాగుంది.
ఓకే. తర్వాత ఇంకొక విషయం సార్, ఇప్పుడు కొత్త చిహ్నం, కొత్త లోగోని కనుక మనం చూసినట్లయితే ఇందులో అంటే ఏమంటారు చూడండి, ఒకే చిన్న లోగోలో అన్ని భావనల్ని కల్పించేలాగా చర్యలు తీసుకుంటున్నట్టుగానే కనిపిస్తోందా?
పర్లేదండి, బాగానే ఉంది. ఇప్పుడు అన్నీ ఒక దాంట్లో పెట్టలేమండి.
Exactly
symbolic ఏదో చేస్తాం మనం, అన్నీ ఒక దాంట్లో పెట్టలేము. ఏది పెట్టకపోయినా ఒక కాంట్రవర్సీ వస్తుంది.
exactly
ఇప్పుడు ఇది పెట్టలేదు అనుకోండి, మొదటి లోగో ఉంది, మొదటి లోగోని చూసినట్టయితే అది అమరవీరులకు సంబంధించింది ఏది లేదు కదా, తెలంగాణకు మాత్రమే సంబంధించింది ఏది లేదు కదా అని ఆర్గ్యూ చేయొచ్చు.
sir, yes
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇదివరలో అంటే కలిసి ఉన్నప్పుడు వేసినప్పుడు కూడా కళాతోరణాన్ని ఇవన్నీ పెట్టేవాళ్ళు, దాంట్లో చార్మినార్ పెట్టేవాళ్ళు, కళాతోరణాలు పెట్టేవాళ్ళు, పుస్తకాలు అవి వేసినట్టయితే అది సార్వజనీనం అయిపోయిన చిహ్నాలు అవి.
Correct sir.
Telangana కంటే ఇది ఒకటే.
Yes
ఒకవేళ తెలంగాణ వాళ్ళు పెట్టాలనుకుంటే ఇది ఒకటే.
yes yes
అంత మేరకు అది బాగానే ఉంది. ఇక వ్యతిరేకించడం వేరు, artist తెలిసిన వారు చేశారు ఆయన, ఇక్కడి ఆత్మ తెలిసిన వారు.
yeah exactly.
తర్వాత ఏమో అది ఇక్కడ ఆత్మ తెలిసేటట్టుంది. తెలంగాణ అనేది చూడగానే తెలంగాణ అన్ని రాష్ట్రాల ఎంబ్లమ్స్ పెట్టామనుకోండి, లోగోస్ పెట్టామనుకోండి, ఇన్సిగ్నియాస్ అంటారు, అవి పెట్టామనుకోండి, ఆ అన్ని పెడితే ఇది తెలంగాణది అని ఇదొక్కటే కనిపిస్తుంది.
Yeah డెఫినెట్లీగా అదే సార్. ఇప్పుడు ఎందుకంటే అక్కడ సమస్య కానీ లేకపోతే ఒక గర్వకారణమైన ఏంటంటే తెలంగాణ ప్రాంతానికి మిగతా ప్రాంతానికి పోల్చుకుంటే ఎమోషనల్గా కూడా, కల్చరల్గా కూడా, ఒక సామాజిక పరంగా కూడా ప్రత్యేకమైన ఐడెంటిటీ ఉంది కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆ ఐడెంటిటీ ఈ లోగోలో కనిపిస్తుందా లేదా అనేదే ప్రధాన ప్రశ్న సార్, అంతే.
ఆ సెంటిమెంట్ కనిపిస్తుందండి. తెలంగాణ సెంటిమెంట్ అనేది ఒకటి ఉండేది కదా.
Yes exactly
ఏదేమైనా ఇప్పుడు ఏం చేస్తారు, ఏ పార్టీ వాళ్ళైనా తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం పదా అంటారు, దాన్ని క్షీరాభిషేకాలు చేస్తారు. అంటే తెలంగాణ ఏదైనా కూడా అక్కడికి వెళ్తున్నారు కదా, చార్మినార్ దగ్గరకో లేకుంటే బిర్లా మందిర్కో లేకుంటే హైటెక్ సిటీకో వెళ్ళట్లేదు కదా,
exactly sir, exactly.
అక్కడికే వెళ్తారంటే అది వాళ్ళ సెంటిమెంట్, తెలంగాణ వాళ్ళ సెంటిమెంట్ అది. ఆ సెంటిమెంట్ అక్కడ ఉంది. ఉంటే ఇంకా తీసేయాల్సింది కానీ మార్చాల్సింది కానీ ఏముంటుంది, వ్యతిరేకించాల్సింది ఏముంటుంది? నాకేమీ కనిపించలేదు దాంట్లో.
Sridhar గారు ఎగ్జాక్ట్లీ సార్, మీరు చాలా కీలకమైనటువంటి పాయింట్ చెప్పారు. ఈవెన్ గత ప్రభుత్వం అయినా సరే ఒక మీడియా పర్సన్గా మనం మాట్లాడుకుంటే గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి నాయకులు కూడా ఏ ప్రధానమైన కార్యక్రమం చేసినా పదండి అక్కడికి వెళ్దాం, అమరవీర స్తూపం దగ్గరికి వెళ్దాం, దండేసి అక్కడి నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పుకుంటూ వచ్చారు
అవును, నిజమే అది.
సార్. ఇక సార్ ఈ కొత్త లోగోలో అంటే రౌండ్గా చేశారు, దానిలో జాతీయ జెండాకి పోలినటువంటి రంగులు కూడా అక్కడ కనిపించాయి.
అవును,
దీన్ని కూడా మనం ఎట్లా చూడాలి
అది చాలా ఆలోచించి చేశారండి. మీరు గని తొవ్వే కొద్దీ మనకు రత్నాలో బంగారమో ఏదో దొరికినట్టు చూసే కొద్దీ చూసే కొద్దీ చూసే కొద్దీ దాంట్లో అనేక విషయాలు అర్థమవుతున్నాయి.
సార్? Sir
చేసిన వారు చేయించిన వారు అనాలోచితంగా చెయ్యరు కదా, ఎందుకంటే నిలబడాలనుకుంటారు.
exactly.
వాళ్ళదే ఇంకొకళ్ళు రేపు ఇంకో కొత్త గవర్నమెంట్ 5 ఏళ్ల తర్వాతనో 10 ఏళ్ల తర్వాతనో వస్తే వాళ్ళు కూడా మార్చకుండా ఉండాలి అని చేస్తారు కదండి. ఏదో తొందరపడి చేసిన వ్యవహారం కాదు. ఒక ఆర్టిస్ట్కి ఇచ్చినప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా అడుగుతారు. ఒక కార్టూన్ వేసినప్పుడు నేను అందరినీ అడిగేవాడిని, ఇది బాగుందా, పబ్లిక్ లోకి వెళ్తే ఎట్లా ఉంటుంది, తిడతారా, దీవిస్తారా, నవ్వుతారా లేదా అని. అది ఉంటుందండి, ఆర్టిస్ట్కు ఉంటుంది, తర్వాత ప్రభుత్వాలకు ఉంటుంది. ఆషామాషిగా చెయ్యరు.